హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం జొన్నపిండి సొరకాయ తురుముతో టేస్టీగా ఉండే పరోటా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. దీనికి చాలా వెజిటేబుల్స్ అవి వేసుకొని చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా చక్కగా తింటారు, టేస్టీగా ఉంటుంది. పిల్లలు విడిగా అయితే అవి తినరు, ఇలా చేస్తే చక్కగా తింటారు. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. సొరకాయ తురుము, జొన్నపిండి, నానబెట్టుకుని క్లీన్ చేసి పెట్టుకున్న పెసరపప్పు, పన్నీర్ తురుము, సన్నగా తరుముకున్న పన్నీర్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం, పచ్చిమిర్చి, పసుపు, కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, వాము, సాల్ట్. మనం ఇప్పుడు ఇంగ్రీడియంట్స్తో పిండి అయితే కలిపి పెట్టుకుందాం. ఫస్ట్ మనం సొరకాయ తురుము అయితే వేసుకుందాం. దీంట్లో చాలా వాటర్ ఉంటుంది. దీనికి మనం సపరేట్గా వాటర్ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. నానబెట్టుకున్న పెసరపప్పు, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఆనియన్స్ అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి, అల్లం, కొంచెం పసుపు వేసుకొని సన్నగా తురిమి పెట్టుకున్న పన్నీరు, వాముని ఇలా డైరెక్ట్గా వేయొద్దండి, కొంచెం ఇలా నలిపి వేసుకుంటే మనకి మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది. బాగా నలుపుకొని వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ మనకు సరిపడినంత, మన టేస్ట్కి కావాల్సినంత సాల్ట్ వేసుకొని, నెక్స్ట్ జొన్నపిండి. జొన్నపిండి మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వేసుకోండి. అంటే ఎంతమందికి చేస్తున్నారు, ఎన్ని వెజిటేబుల్స్ తీసుకున్నారు, ఆ క్వాంటిటీ అది చూసుకొని తీసుకోండి. దీనికి వాటర్ లేకుండానే మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు వాటర్ కావాలి అనుకుంటే 1 or 2 spoons మాత్రమే యూస్ చేయండి, అంతకుమించి అవసరం లేదు. వీటిలో ఉండే వాటర్ తోటే మనం చక్కగా కలుపుకోవచ్చు. బాగా మెత్తగా పిండి సాఫ్ట్గా వచ్చేస్తుంది. అక్కడ ఉన్న వాటర్లో, సొరకాయలో ఉండే వాటర్, ఆనియన్స్ అన్నీ మిక్స్ చేసుకున్నప్పుడు చూడండి. కాకపోతే కాసేపు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునే దానికి కొంచెం టైం పడుతుంది, బట్ నీట్గా వస్తుందండి. మనం చపాతీ పిండి కలుపుకున్నట్లే నీట్గా కలిపి పెట్టుకోవాలి.
పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా చక్కగా తింటారు, పెద్దవాళ్ళు కూడా బాగా తింటారు, బాగా టేస్టీగా ఉంటుంది. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మనం ఒక 5 to 10 minutes వదిలేసి ఏదైనా కవర్ చేసి పెట్టేసి వదిలేస్తే ఇంకా చాలా సాఫ్ట్గా అవుతుందండి పిండి. సో మనం ఇప్పుడు ఒక 5 to 10 minutes పెట్టి వదిలేద్దామండి. ఏదైనా కవర్ చేసి పెట్టి వదిలేయండి, బాగా సాఫ్ట్గా అయిపోతుంది. పిండి అయితే రెడీ అయిపోయింది. మెత్తగా ఇలా రౌండ్గా చేసి పెట్టేసేయండి. నేనైతే ఇలా వెట్ క్లాత్తో కవర్ చేసి పెట్టేస్తున్నాను. మీరు ప్లేట్ అయినా అలా అయినా ప్లేట్ పెట్టైనా కవర్ చేసి పెట్టుకోండి. ఒక 5 to 10 minutes వదిలేసేయండి. ఒక 10 మినిట్స్ అయిందండి. 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి తీసుకొని చేసుకోవచ్చండి. అంటే కావాల్సినట్లు అంటే చిన్నవి కావాలంటే కొంచెం తీసుకోండి, పెద్దవి కావాలంటే కొంచెం ఎక్కువ పిండి తీసుకొని చేసుకోవచ్చు. మేమైతే మా ఇంట్లో ఇలా వెట్ క్లాత్ మీద చేస్తాము. మనకు కావాల్సినట్టు పల్చగా కావాలంటే పల్చగా, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఎలా కావాలంటే అలాగా ఇలాగా చేత్తో చేసుకోవచ్చు. చపాతీ పిండి చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. మేమైతే ఇలా చేత్తోనే చేసుకుంటాము. మీకు అలా కావాలి, పల్చగా రావాలి అనుకుంటే అలా కూడా చేసుకోండి. పెనం పెట్టేసుకుందామండి. లోపల పెనం హీట్ అవుతుంది. నేనైతే మీడియం సైజులోనే చేసుకున్నాను. పెనం హీట్ అయింది. ఇప్పుడు మనం క్లాత్తోనే డైరెక్ట్గా ఇలా వేసేసుకోవచ్చండి. అంటే చేత్తో తీసి కూడా వేసుకోవచ్చు. చేత్తో తీసుకొని వేసుకున్నప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు నీట్గా తీసుకొని వేసుకోగలం అనుకుంటే అలానే వేసుకోండి. ఇలా వేసుకుంటే మోస్ట్లీ విరగదండి. నీట్గా హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్తో 2 సైడ్స్ నీట్గా ఇలాగా కాల్చండి. ఫైనల్గా దాంట్లోకి పెరుగు చట్నీ లేదా ఆవకాయ ఏదైనా పిక్కిలైనా మనం తీసుకొని తినచ్చు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్తో కలర్ఫుల్గా ఉంది కదా అండి, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.